ధాన్యం సేకరణలో టీడీపీ కూటమి సర్కారు దారుణంగా వైఫల్యంపై ఎక్స్ వేదికగా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు వైఎస్ జగన్. మద్దతు కల్పించి ఆదుకోవాలన్న కనీస ధ్యాస కూడా చంద్రబాబు ప్రభుత్వానికి లేదని, రైతులను రోడ్డున పడేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లు పారదర్శకంగా ధాన్యాన్ని కొనుగోలు చేశామని, ప్రతి రైతన్నకు కనీస మద్దతు ధర కల్పించి తోడుగా నిలబడ్డామని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చేందుకు మోసపూరిత హామీలతో మోసగించిన చంద్రబాబు రైతులను పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు.
అన్నదాతలు ఆరుగాలం శ్రమించి పండించిన పంటంతా వర్షాలకు తడిసిపోతున్నా చంద్రబాబు ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్. కృష్ణా గోదావరి డెల్టాలో ఎటు చూసినా కిలోమీటర్ల మేర ధాన్యం రాసులే కనిపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ముఖం చాటేయడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో రైతులు 75 కిలోల బస్తాకు 300 నుంచి 400 రూపాయల నష్టానికి దళారులకు అమ్ముకోవాల్సిన దుస్థితి నెలకొందని పేర్కొన్నారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధర కల్పించాలన్న కనీస ధ్యాస కూడా కూటమి ప్రభుత్వానికి లేకుండా పోయిందన్నారు వైఎస్ జగన్. ప్రస్తుతం ధాన్యానికి మద్దతు ధర లేక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు నుంచి అవసరమైన సౌకర్యాల కల్పనలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందన్నారు. వరి కోతలు ప్రారంభమై నెల రోజులు కావస్తున్నా రైతుల వద్ద ధాన్యం కొనే నాథుడే లేకుండా పోయారని మండిపడ్డారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వెళ్తే తేమ శాతం వంకతో రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. మద్దతు ధరకు కొనకుండా దళారుల వైపు నెట్టేస్తున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని అవకాశంగా చేసుకుని దళారులు, మిల్లర్లు రైతుల కష్టాన్ని దోచుకుంటున్నారు. తేమ శాతం సాకుగా చూపి రైతులను దోపిడీకి గురి చేస్తున్నారు. బస్తాకు 300 నుంచి 400 రూపాయల నష్టానికి రైతులు ధాన్యం అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని, మద్దతు ధర దక్కడం రైతులకు ఎండమావిగా తయారైంది. 75 కిలోల బస్తాకు 1725 రూపాయల చొప్పున ఏ ఒక్కరికి అందే పరిస్థితి లేకుండా పోయిందన్నారు వైఎస్ జగన్. ధాన్యం కొనేవారు లేక రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారని, రోడ్డుపైనే ధాన్యాన్ని పోసి కొనేవారి కోసం నిరీక్షిస్తున్నారన్నారు వైఎస్ జగన్. పైగా ఇప్పుడు మరో కష్టం వచ్చి పడిందని, ఫెంగల్ తుఫాను ప్రభావంతో కురుస్తున్న వర్షాలతో రైతులు పండించిన పంటంతా తడిసి ముద్దైందన్నారు. రంగు మారిపోయే పరిస్థితి ఏర్పడిందని, తుఫాను వస్తుందని 4 రోజుల ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందని, అయినా సరే ప్రభుత్వం మొద్దు నిద్ర వీడలేదని ఫైర్ అయ్యారు. యుద్ధ ప్రాతిపదికన రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలన్న ధ్యాస, ఆలోచన కూడా చంద్రబాబు ప్రభుత్వానికి లేకుండా పోయిందని విమర్శించారు. వైపరీత్యాలు ముప్పేట దాడి చేస్తున్నా సాయం చేయాలన్న ఆలోచన చంద్రబాబు ప్రభుత్వానికి లేదని మండిపడ్డారు. వరదలు, వర్షాలు, వర్షాభావ పరిస్థితుల వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతులకు పూర్తి స్థాయిలో సాయం అందించిన పాపాన పోలేదు. కనీసం రైతులు పండించిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు కొనాలన్న ఆలోచన కూడా కూటమి ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఈ క్రాప్ ప్రామాణికంగా ఆర్బీకేల ద్వారా పారదర్శకంగా ధాన్యం కొనుగోలు చేయాలనే తపన, రైతులందరికీ సంపూర్ణ మద్దతు ధర దక్కాలనే ఆశయం పూర్తిగా నీరుగారిపోయింది. కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవాల్సింది పోయి డైవర్షన్ పాలిటిక్స్ లో మీరు మీ మంత్రులు గడుపుతున్నారని ఆరోపించారు వైఎస్ జగన్.
అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రైతులకు అన్ని విధాలుగా అండగా ఉన్నామన్నారు వైఎస్ జగన్. 5 ఏళ్లు పారదర్శకంగా ధాన్యం కొనుగోలు చేశామని, ప్రతి రైతుకు కనీస మద్దతు ధర కల్పించామన్నారు. అంతేకాదు, గన్ని సంచులు, లేబర్, రవాణా ఛార్జీలను ప్రభుత్వం ద్వారానే అదనంగా ఇస్తూ వచ్చామన్నారు. తేమ ఛార్జీలను ప్రభుత్వం ద్వారానే అదనంగా ఇస్తూ వచ్చామన్నారు. తేమ శాతంతో సంబంధం లేకుండా తడిసిన, మొలకెత్తిన, రంగుమారిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు కొనుగోలు చేశామని గుర్తు చేశారు. మిల్లర్ల దోపిడీని అరికట్టేందుకు ఆర్బీకేల కేంద్రంగా ఈ క్రాప్ డేటా ఆధారంగా ధాన్యం సేకరించామన్నారు వైఎస్ జగన్. మరోవైపు అధికారంలోకి వచ్చేందుకు హామీలతో మోసం చేసిన చంద్రబాబు ప్రస్తుతం రైతులను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు వైఎస్ జగన్. ప్రతి రైతుకు 20,000 రూపాయల చొప్పున ఇస్తామన్న పెట్టుబడి సాయం ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. సూపర్ 6 హామీనే గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వం ఇక రైతుల ఇతర సమస్యలను ఎందుకు పట్టించుకుంటుందని, సకాలంలో విత్తనాలు, ఎరువులు దొరకక రైతులు నానా అగచాట్లు పడ్డారని ఆరోపించారు. లాభసాటిగా సాగు ఎలా చేయాలో రైతులకు సలహాలు ఇచ్చే నిపుణులు లేరన్నారు. ఆర్బీకేలు నీరుగారిపోయాయని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పథకాల రద్దుతో రైతులకు తీవ్ర నష్టం కలిగించారు. విత్తు నుంచి విక్రయం వరకు రైతులను చేయి పట్టి నడిపించిన ఆర్బీకే వ్యవస్థను నిర్వీర్యం చేశారన్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం, సున్నా వడ్డీ రాయితీ వంటి పథకాలను అటకెక్కించేశారని, రైతులపై పైసా భారం పడకుండా అమలు చేసిన ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తివేసి ఆ భారాన్ని రైతుల నెత్తిన మోపారని విమర్శించారు. పెట్టుబడి సాయం లేక, రుణాలు అందక 3 నుంచి 5 రూపాయల వడ్డీలకు అప్పులు చేసి మరీ రైతులు సాగు చేశారని, అడుగడుగునా ప్రభుత్వ నిర్లక్ష్యం, మొండి చేయి ప్రదర్శించిన వైపరీత్యాలకు ఎదురొడ్డి సాగు చేసిన రైతులు చంద్రబాబు నిర్వాకం వలన తీవ్రంగా నష్టపోతున్నారన్నారు వైఎస్ జగన్.